అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
వారి ఫాదరు మరియు వారి బ్రదర్ వాళ్ళ జ్ఞాపకార్థము, ఆయన పుట్టిన ఊరు కాబట్టి ఈ ఊరి మీద ప్రేమతోటి దాదాపు ఒక అరవై సీసీ కెమెరాలు, అరవై ఎనిమిది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ఇక్కడ గ్రామస్తులందరికీ, తర్వాత మా వేదికపై ఉన్న మా డిఎస్పి వెంకటరెడ్డి గారు, తర్వాత మా సిఐ, తర్వాత మన వాళ్ళ సారు, మన వీళ్ళ గురువు గారు ప్రసాద్ వరప్రసాద్ గారు, తర్వాత మిగతా వాళ్ళ ఫ్యామిలీ అందరూ, తర్వాత మా ఎస్ఐ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఎన్నో కార్యక్రమాలు చూస్తుంటాం. ఈ సీసీ కెమెరాస్ విషయంలో దాదాపు ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి, ఎందుకంటే ఏ ఏరియా అయినా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా బాగుపడాలంటే మెయిన్ క్రైమ్ లేకుండా ఉండాలి, శాంతి భద్రతలు అదుపులో ఉండాలి. అదుపులో ఉండాలంటే పోలీస్ డిపార్ట్మెంటు చాలా గట్టిగా పనిచేయాలి. అట్లాంటి క్రమంలో పనిచేయాలంటే అన్ని వ్యవస్థలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సపోర్ట్ కావాలి. దాంట్లో భాగంగానే ఏరియాలో నేరాలు జరగంగానే ఇమీడియట్గా ప కొన్ని నేరాలు మనం ఆపలేము. ఇమీడియట్గా పట్టుకోగానే, మనం నేరం జరగంగానే పట్టుకుంటే పబ్లిక్లో ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ బాగా పనిచేస్తుంది. దానికి సపోర్ట్గా ఏంటంటే ఇప్పుడు మీకు తెలుసు చట్టాలు అన్నీ మారిపోయినాయి. పాత రోజుల్లో twenty years back, thirty years back ఏదైనా నేరం జరిగితే ఒక పది మందిని తీసుకుపోయి ఇంట్రాగేషన్ చేస్తే దాంట్లో ఎవరో ఒక నేరస్తుడు బయటికి వెళ్ళేవాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఆధారం లేకుండా ఎవరిని కూడా పట్టడానికి చట్టం ఒప్పుకోదు. నువ్వు ఆధారం చూపించి పట్టుకోవాలి. ఆధారం అంటే ఎక్కడి నుంచి దొరికింది? దొంగతనం ఎవరు చూస్తుండగా చేయరు. తర్వాత ఆ దొంగతనం జరిగిన తర్వాత నేర పరిశోధనలో ఏమైనా ఫింగర్ ప్రింట్స్ దొరకాలి. తర్వాత ఇప్పుడు సీసీ కెమెరాస్ మాకు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా తోడ్పాటునిచ్చేది మీ సీసీ కెమెరాస్. దీంతో మేము దాదాపు మ్యాక్సిమం అన్ని కేసులు కూడా డిటెక్ట్ చేస్తున్నాము. దాంట్లో భాగంగానే దాదాపు లాస్ట్ పది సంవత్సరాల నుంచి సీసీ కెమెరాలు పెట్టుకుంటూ పోతున్నాము. కానీ దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే దాన్ని పెట్టడమే కాదు, మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. చాలామంది సీసీ కెమెరాలు ఎన్నో పెట్టారు, ఆరు నెలలు కాగానే ఆ వైర్ బోర్డు, తర్వాత కోతులు తెంపేసుడు, తర్వాత ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. దాన్ని మేము మా ఎస్ఐలకి సిఐలకి కూడా నేను రెగ్యులర్ చెప్పేది ఏంటంటే, నువ్వు వెయ్యి సీసీ కెమెరాలు కాదు వంద పెట్టితే వంద పనిచేసేటట్టు చూసుకోవాలి మనం. దాన్ని మేము అన్ని ఏరియాలో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ గొప్పతనం ఏంటంటే మేము చాలా ఏరియాలో పెట్టించాము. హైదరాబాద్లో కూడా నేను బంజారా హిల్స్లో పనిచేసేటప్పుడు సీసీ కెమెరాలు కావాలంటే పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ దగ్గరికి నేను మా డీసీపీ గారు మేమందరం పోయి వాళ్ళని అడిగితే ఒకటికి రెండు సార్లు అడిగితే వాళ్ళు డొనేట్ చేస్తే సీకే సీసీ కెమెరాలు పెట్టేవారు. ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా కూడా మీరు చూడండి, థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఈ ఊరు ఏంటంటే దాదాపు దగ్గర దగ్గర హైదరాబాద్ దగ్గరకు వచ్చేసింది, డెవలప్మెంట్కి వచ్చింది. ఈ ఏరియా మొత్తం పారిశ్రామిక ఏరియా తయారైపోయింది మొత్తం. ఇక్కడ అన్ని చిన్న చిన్న ఫ్యాక్టరీస్ వచ్చేసినాయి. చాలామంది మైగ్రేట్ పీపుల్ బయట నుంచి చాలామంది పీపుల్ వస్తున్నారు. కొన్ని కొన్ని స్టేట్స్ నుంచి, బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, అన్ని స్టేట్స్ నుంచి వస్తారు. కాబట్టి బయట నుంచి వచ్చిన వాళ్ళ వ్యక్తులు ఏంటంటే వాళ్ళు ఇక్కడ పర్మనెంట్ ఉండేవాళ్ళు కాదు. దాంట్లో చాలామంది నేర స్వభావం కల వాళ్ళు ఉంటారు. ఏదో ఒక టైంలో దొంగతనం చేస్తారు, ఇంటి నుంచి వెళ్ళిపోతారు. మాకు ఎన్నో కేసులు ఉన్నాయి. ఏడో ఒక మర్డర్ చేస్తారు, వాడు వెళ్ళిపోతారు, ఇక్కడ రానే రాడు వీడికి. తర్వాత ఇంకోటి, అసలు వాడు ఎవరు చేస్తారో తెలియదు. అట్లాంటప్పుడు ఈ ఏరియాలో ఇది డెవలప్మెంట్ ఏరియా కాబట్టి ఇక్కడ వెంకటరమణ గారు ముందుకు వచ్చి ఇన్ని సీసీ కెమెరాలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇది వారిని నేను మరీ స్పెషల్గా అభినందిస్తున్నా. డెఫినెట్గా ఈయన స్ఫూర్తితోటి మా ఎస్ఐ గారు ఇక్కడ మనోహరాబాద్ ఎస్ఐ కానీ, తర్వాత మా తూఫాన్ సిఐ గారిని, డిఎస్పీ గారు కానీ కూడా వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నేషనల్ హైవే మీద ఇప్పటికి యాభై కెమెరాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎన్నో యాక్సిడెంట్స్ అయితే ఇక్కడ హిట్ అండ్ రన్ కేసులు అయితే కొట్టి వెళ్ళిపోతున్నాడు, మనకు దొరకడు. తర్వాత ఏ వెహికల్ కొట్టిందో కూడా మనకు తెలియదు, ఎవరు చూడలేదు. మరి ఎట్లా దాన్ని డిటెక్ట్ చేసేది? సీసీ కెమెరా ద్వారానే దాన్ని పట్టుకొని ఎన్నో కేసులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా దాన్ని డిటెక్ట్ చేసి వన్ వన్ మంత్ టైం తీసుకొని అయినా పట్టుకొచ్చి చాలా కేసులు డిటెక్ట్ చేసినాము. అది కూడా ఓన్లీ సీసీ కెమెరాల ద్వారానే. అందుకే మీ అందరు కూడా ఈరోజు ఎంత శ్రద్ధగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ మేము వస్తూనే వస్తుంటే, ఎందుకంటే చాలామంది పిలిస్తే కూడా రారు. ఎన్నో కార్యక్రమాలు చూసినాం మేము. మీరు ఒక రోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా వెయిట్ చేసి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరు కూడా నేను స్పెషల్గా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మెదక్ జిల్లాలో మనది ఒక జిల్లా, ఇది హైదరాబాద్కి చాలా దగ్గర ఉంది. ఈ జిల్లాలో ఇంకా మనకు చాలా డెవలప్మెంట్ కావాల్సింది ఉంది. ఇక్కడ ఏ డెవలప్మెంట్ కావాలన్నా కూడా ఈ ఏరియాలో మంచి పోలీస్ పాల మంచి పోలీసు డిపార్ట్మెంట్ ఉండాలి. ఎక్కడ చిన్న నేరం జరిగినా ఇమీడియట్గా స్పాట్కి పోయి దాన్ని డిటెక్ట్ చేసే విధంగా తయారు కావాలి. కావాలంటే దాంట్లో భాగంగానే మేము దాదాపు లాస్ట్ వన్ టూ మంత్స్కి ఇప్పుడు మా డిఎస్పీ గారు చెప్పినట్టుగా ఒక నేను సైతం ఒక కార్యక్రమం ఉంది. దాంట్లో ఏంటంటే ఒక యాక్ట్, చట్టం కూడా ఉంది, పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ అని. ఏదైనా ఒక షాప్ పెడితే మీరు షాప్ కానీ, తర్వాత ఏదైనా షోరూమ్ కానీ, వైన్ షాప్ కానీ ఏదైనా పెడితే అక్కడ రోజుకు హండ్రెడ్ మెంబర్స్ వచ్చిపోతే వాళ్ళందరూ కూడా భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత ఉందో ఆ షాప్ నడిపే వాళ్ళ మీద కూడా అదే బాధ్యత ఉంది. దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళ ఏరియాలో సీసీ కెమెరా పెట్టుకోవాలి, ఆయన ఆ రోడ్డు కవర్ అయ్యేటట్టు కూడా సీసీ కెమెరా పెట్టుకోవాలి. ఇది చట్టంలో ఉంది ఇదంతా. దాన్ని తెలియజేసి ఈ మధ్య మేము దాదాపు ఒక వన్ మంత్ టూ మంత్స్ నుంచి ప్రతి షాప్ దగ్గరకు పోయి, ప్రతి వైన్ షాప్ దగ్గర పోయి, ప్రతి చిన్న చిన్న మన పెట్రోల్ బంక్ దగ్గర పోయి వాళ్ళతో చెప్పడం వల్ల దాదాపు ఇప్పటికి లాస్ట్ వన్ మంత్ నుంచి ఈ జిల్లాలో ఒక మూడు వందల కెమెరాలు ఎక్స్ట్రా పెట్టడం జరిగింది. దాంతో ఏమైందంటే మనం ఏ కేసు అయినా కూడా ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల మన ఏరియాలో ఏంటంటే హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి, ఫారెస్ట్ ఉంది కాబట్టి, మొన్న ఒక కేసు, మొన్న ఒక ఊర్లో ఒక ఒక లేడీ మిస్ అయిపోయింది, దొరకలేదు మనకి. ఆమె లాస్ట్కి ఒక నెల రోజుల తర్వాత ఎక్కడో డెడ్ బాడీ దొరికింది మనకి.
టోటల్ విలేజ్ కవర్ అయ్యేటట్టు సీసీ కెమెరాలు పెట్టుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ సీసీ కెమెరాలతో పాటు ఈ రే ఈ రోజుల్లో వేరే క్రైమ్స్ అంటే సైబర్ క్రైమ్స్ చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఆ సైబర్ క్రైమ్స్ ద్వారా కూడా మీరు అందరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ ఫోన్లో ఏదన్నా మనకు మెసేజ్ వచ్చినా పార్ట్ టైం జాబ్ ఉంది, దీనికి మీకు లైక్స్ కొడితే మీకు ఇవి ఇవి వస్తాయి అని చెప్పేసి అలాంటి మెసేజ్లు వచ్చినా కానీ దానికి రెస్పాండ్ కాకండి. ఒక్కోసారి ఇప్పుడు ఫోన్లో మెయిన్ ఇప్పుడు ఏమన్నా ఏమో ఏది ఉందంటే పోలీస్ ఆఫీసర్గా ఎవరో సిబిఐ ఆఫీసర్గా నేను ఇది చేస్తున్నామని చెప్పేసి అలాంటి ఎంఓలు కూడా ఉన్నాయి. దేనికి మీరు రెస్పాండ్ భయపడి రెస్పాండ్ అయ్యి డబ్బులు పంపడం కానీ ఏం పంపడం కానీ చేయకండి. అది నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఫోన్ అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్మార్ట్ ఫోన్లో ఏదో ఒకటి మెసేజ్ వస్తుంది, ఏదో లింక్ వస్తుంది. లింక్ ఓపెన్ చేయగానే మీ ఫోన్ డాటా మొత్తం వెళ్ళిపోతుంది. అనవసరమైన లింక్స్ అవి ఓపెన్ చేయకూడదు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే విధంగా వెంకటరమణ గారిని ఈ సీసీ కెమెరాలు పెట్టిన దానికి మరియు వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫాదరు మరియు వాళ్ళ బ్రదరు స్మారకార్థం ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాడు కాబట్టి వాళ్ళ ఆత్మశాంతించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.